ఇప్పుడు ఏర్పడ్డ మున్సిపాలిటీలో ఆరో వార్డు తరఫున నేను నిలబడ్డందుకు చాలా సంతోషంగా వ్యక్తం చేస్తున్నాం. ఈ ఆరో వార్డులో అనేక కార్యక్రమాలు మిగిలి ఉన్నవి. అవన్నీ కూడా మా అధినాయకత్వం సమక్షంలో వారి ఆదేశానుసారం అన్ని అభివృద్ధి కార్యక్రమాలు పూర్తి చేస్తాను. సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీ కానీ, మిగిలి ఉన్న అనేక కార్యక్రమాలు అన్నీ కూడా పూర్తి చేస్తానని హామీ ఇస్తున్నా. పాత ఎస్సీ కాలనీలో కమ్యూనిటీ హాల్ కూడా నిర్మించడానికి ముందుకు వస్తున్నాం. అదేవిధంగా శ్మశాన వాటిక ఒకటి లోపల ఉంది. ఆ శ్మశాన వాటికను కూడా పూర్తి చేసి ఆరో వార్డు నుంచి అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి తిరుమలగిరి మున్సిపాలిటీలోనే మొదటి స్థానంలో ఉంటట్టు ఆరో వార్డుని అభివృద్ధి చేస్తానని నేను ఈ వేదిక నుంచి తెలియజేస్తున్నాను.
జై తెలంగాణ! కారు గుర్తుకే! కారు గుర్తుకే! జై తెలంగాణ! సురేంద్ర గారి నాయకత్వం!